జనవరి 11న మనకు అతిపెద్ద అమావాస్య అండి. ఇది గురువారంతో కూడి వస్తుంది. 2024 సంవత్సరంలో మనకి జనవరిలో వచ్చేటువంటి మొదటి అమావాస్య. ఇది చాలా పవర్ఫుల్ అని కూడా మనకి పండితులు చెప్తున్నారండి. అలానే కాకుండా ఏంటంటే సంక్రాంతికి ముందు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే గురువారం రోజు కలిసి వస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజు 2 నిమ్మకాయలతో ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఈ 2 నిమ్మకాయలు ఈ ప్రదేశంలో పెడితే అది మీ దరిద్రాన్ని మొత్తం తీసేస్తుంది. అద్భుతం జరుగుతుంది. ఆరోగ్యం ఐశ్వర్యంతో పాటు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పవచ్చు. నిమ్మకాయలతో ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇంటిలో ఉండేటువంటి అనారోగ్య సమస్యలన్నీ దూరం అయిపోతాయి. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే అండి, దాని నుంచి మీరు బయటకు పడగలుగుతారని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే నిమ్మకాయలతో ఖచ్చితంగా పరిహారం చేయండి. నిమ్మకాయల గురించి మనందరికీ తెలిసిన విషయమే కదా. అమావాస్య తిథి రోజున మన నిమ్మకాయలతో పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. నిమ్మకాయ కేవలం ఏంటంటే అనేక రకాల భూత ప్రేత పిశాచాల నుంచి కూడా మనల్ని విముక్తులను చేస్తుంది. అలానే కాకుండా దుష్ట శక్తుల నుంచి కూడా మనల్ని చేస్తుంది. అలాంటి అద్భుతాలను నిమ్మకాయ సృష్టిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి నిమ్మకాయలతో ఖచ్చితంగా పరిహారం చేయండి. మంచిని ఉంచి చెడుని తీసేస్తుంది. అలాగే అమావాస్య తిథి కూడా మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, చెడుని తీసివేయడానికి అనేక రకాల అద్భుతాలను అంటే సృష్టించడానికి అమావాస్య బాగా పనిచేస్తుందండి. అందులో ఏంటంటే లక్ష్మీవారమైనటువంటి గురువారం తిథి రోజున కలిసి రావడం అనేది చాలా విశేషం, పవర్ఫుల్. అండ్ మొదటి అమావాస్య కాబట్టి సంవత్సరంలో మొట్టమొదటి ఇదిగా ఈ పరిహారం చేయాలని చెప్తున్నారు. అంటే శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుంది అంటే ఇంట్లో ఉండేటువంటి సమస్యలు తొలగించుకోవాలనుకునేవారు, మంచి చేయాలి అనుకునేవారు, గందరగోళ వాతావరణం ఉంది అనుకుంటే దాన్ని సరిదిద్దుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నారండి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి చూడండి. కేవలం 2 నిమ్మకాయలతో అద్భుతాలు జరుగుతాయని చెప్పవచ్చండి. 60 నిమిషాల్లో మనం అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చండి. అసలు పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అని చెప్పి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు క్లియర్గా మొత్తం చూడండి, అప్పుడు మీకు అన్ని ఇన్ఫర్మేషన్ మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఏంటంటే అమావాస్య గురువారంతో కలిసి వస్తుంది, చాలా మంచిది. ముఖ్యంగా అమావాస్య ఏంటంటే నార్మల్గా మనం చెప్పుకోవాలి అంటే పూర్వకాలంలో ఏంటంటే అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో ఒకసారి అమావాస్య ఖచ్చితంగా వస్తుందండి. మనకి ఏంటంటే ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య పవర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. కొంతమంది ఏంటంటే అమావాస్య వచ్చింది అంటే చాలా, అమావాస్య వచ్చే 2 రోజుల ముందు గొడవలు జరుగుతాయి, వెళ్ళిన తర్వాత 2-3 రోజులు కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు అమావాస్య అంటే భయం వస్తుంది. ఇది సాధారణంగా అందరిలలో జరుగుతుంది. కానీ కొంతమంది చెప్పుకుంటారు, చెప్పుకోలేరు.
ఎందుకంటే అందరూ నవ్వుకుంటారని. ఎందుకంటే అమావాస్య అంటే భయపడాల్సిన అవసరం లేదు. అమావాస్య మంచి కోసం వస్తుంది. అంటే మనం అంటే గిట్టని వారు మన పైన చేసే చెడు వల్ల జరుగుతుంది, కానీ వాటిని తిప్పి కొట్టడానికి మన చేతుల ద్వారా పరిహారం చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందని చెప్పవచ్చు. మీ ఇంటి పరంగా అంటే ఇల్లు కలిసి రావట్లేదు, చాలా పరిహారాలు చేసి అలసిపోతున్నాం, అయినా కూడా ఇంటిలో ఏం బాగోటం లేదు, ఇంటిలో ఎప్పుడు చూసినా ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి బాధపడుతున్నట్లయితే, ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఈ నిమ్మకాయల పరిహారం చేయండి. దెబ్బకు దరిద్రం వదిలిపోయి హ్యాపీగా ఉంటారండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుంది. కేవలం రెండే రెండు నిమ్మకాయలు. నిమ్మకాయలు కూడా ఏంటంటే ఎల్లో కలర్లో ఉండాలండి. పసుపు నిమ్మకాయలు మాత్రమే వాడాలి. పచ్చి నిమ్మకాయలు వాడితే సిద్ధించదని చెప్తారు. రెండే రెండు పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయలు తీసుకోవాలి. చక్కగా 2 నిమ్మకాయలు తీసుకుని ఏం చేయాలి అంటే నిమ్మకాయలని ఈరోజు అంటే నార్మల్గా వచ్చి అమావాస్య వచ్చిన రోజు 2 నిమ్మకాయలు తీసుకుని ఒక నిమ్మకాయకేమో మొత్తం కుంకుమ పట్టాలి. కుంకుమను ఎలా పట్టించాలి అంటే నిమ్మకాయ కుంకుమ పట్టదు అంటారు కదా, కుంకుమని తీసుకుని అందులో కొంచెం వాటర్ని పోసేసి ఆ నీళ్ళల్లో అంటే పేస్ట్ అయిపోతుంది కదా, అందులో నిమ్మకాయని వేయండి. నిమ్మ కొంచెం కుంకుమ పట్టినా సరిపోతుంది. అలా పట్టినప్పుడు ఏంటంటే కాటుక మనం పెట్టుకుంటాం కదా కాటుక, లేకపోతే పెన్సిల్ కానీ, పెన్సిల్ అయితే దాంతో కొంచెం గీసేసేయండి, కనిపించినా ఏం కాదు. నిమ్మకాయకు పూసేసేయండి, గీతల్లాగా గీసేసేయండి, అది మొత్తం బ్లాక్ కలర్లో వెళ్తుంది. లేదంటే కాటుక చేత్తో అయితే మొత్తం చేత్తో నిమ్మకాయకి మొత్తం పట్టించండి. ఈ విధంగా చేసిన తర్వాత ఒకటి ఎరుపు, ఒకటి నలుపు. ఒక నలుపు ఏం చేస్తుంది అంటే నలుపు నల్ల రాయిని సైతం పగలగొడుతుంది. అందుకే నలుపుని వాడాలి అమావాస్య తిథి రోజున అంటారు. అలాగే ఎరుపు రంగులో ఉండేటువంటి నిమ్మకాయ ఏం చేస్తుందంటే ఎరుపు కాబట్టి దిష్టిని తొలగించడానికి, దిష్టి నుంచి బయటపడడానికి, నరకం నుంచి విముక్తి కలిగించడానికి, ఇంట్లో మనకు తెలియకుండా భయంకరమైన దిష్టి ఉంటుంది, కను దిష్టి, చెడు దిష్టి అని, వాటన్నింటినీ చెడగొట్టడానికి తొలగించడానికి ఉపయోగపడుతుంది. నల్ల నిమ్మకాయ ఏంటంటే చేతబడి, బ్లాక్ మ్యాజిక్, దుష్ట శక్తులు, దుష్ప్రభావాలు ఇవన్నీ కూడా పోగొట్టడానికి ఉపయోగపడతాయి. ఈ రెండు కూడా చక్కగా తీసుకుని చేత్తో ఇంట్లో ఒకసారి మొత్తం తిరగండి. ఈ రెండు పట్టుకొని ఇల్లు మొత్తం మనం ఉన్న అన్ని రూమ్స్ మొత్తం తిరగండి. ఈ విధంగా తిరిగిన తర్వాత ఆ నిమ్మకాయని తీసుకొచ్చి చక్కగా తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఎక్కడైనా చెట్టు మీదట్లో పడేసేయండి. దూరంగా దూరంగా పడేసేయండి. లేకపోతే వీలైతే పాతి పెట్టండి. కానీ ఎక్కడ పడితే అక్కడ వేయకుండా, మన వల్ల ఇతరులకు హాని జరగకూడదు. ఇతరుల వల్ల మనకు జరుగుతుంది కదా అనుకుంటే అది మన మూర్ఖత్వం అండి. మన వాళ్ళ వల్ల మన వల్ల ఎదుటి వాళ్ళకి హాని జరగకూడదు. ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. నిమ్మకాయ ఏంటంటే చెడు మొత్తం తీసేస్తుంది. ఈ పరిహారం చేసిన తర్వాత గమనించి చూడండి, చేయకముందే ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలాంటి ఫలితం వచ్చింది, ఎలా మనకి మంచి జరిగింది అని మనం ఏంటంటే చక్కగా చూసుకోగలుగుతాము, అది చూసి ఆశ్చర్యపోతామని చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. చిన్న పరిహారం, చాలా ఈజీగా చేసుకునే పరిహారం, పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. పరిహారం సిద్ధిస్తుందేమోనని భయపడాల్సిన అవసరం లేదు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈ పరిహారం 100% సిద్ధించి మంచి ఫలితం వస్తుంది. శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుంది అంటే ఈ పరిహారం సిద్ధించిన పరిహారం, కొన్ని లక్షల్లో మంది కూడా చేస్తారు, చేసుకున్నారు, ఫలితాన్ని పొందుతున్నారు అండి. ఇప్పటికీ కూడా అమావాస్య తిథి వస్తే ఆచరిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మనం చేయొచ్చు, మంచి ఫలితం పొందవచ్చు, మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు అండి. కేవలం నిమ్మకాయలు మహా అంటే 5 రూపాయలు పెడితే నిమ్మకాయలు వస్తాయి. వాటిని తీసుకుని పరిహారం చేసామా అంతేనండి. ఎందుకు పెద్దగా చేంజ్ చేయం కదా. నిమ్మకాయలకు కుంకుమ అండ్ ఇంకొక నిమ్మకాయకు వచ్చేసి ఏంటంటే చక్కగా కాటుకను పట్టించి ఇల్లంతా కూడా తిరుగుతాం. గది గదుల్లో తిరిగితే దాన్ని తిప్పడం వల్ల అది ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని తీసేసుకుని తర్వాత తీసుకొచ్చి బయటపడేస్తాం. ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే తిరగచ్చు. అలా తిరిగినా కూడా మీకు ఫలితం వస్తుంది. ఆ తర్వాత తిరిగిన తర్వాత పడేసి ఆ ఇంటికి వచ్చిన తర్వాత అలానే డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోకుండా కాళ్ళు చేతులు ఖచ్చితంగా కడుక్కోండి. కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వెళ్ళండి. తర్వాత మనం అది పడేసి వస్తాం కాబట్టి మన వెనకాల చెడు రాకుండా ఉండడానికి కాళ్ళు చేతులు కడుక్కుంటే అక్కడితో ఆగిపోతుంది. ఈ విధంగా ఆగిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి చేస్తే మంచిది. నిమ్మకాయల పరిహారం అనేది మంచిగా పనిచేస్తుంది. దుష్ట శక్తులు, కష్టాలు, బాధలు ఇలా అన్ని సమస్యల నుంచి బాధపడే వారికి అన్నిటికీ కూడా మంచి జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇదే రోజు ఏంటంటే గాలి సోకింది, ధూళి సోకింది అని కూడా సర్వసాధారణంగా నమ్ముతారు కొంతమంది. నేను నమ్మే వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. ఏదైనా సరే ఏమన్నా జరిగింది, ఇబ్బంది పడుతున్నాము, అమావాస్య వచ్చిందంటే భయం అండి. అమావాస్య వచ్చిందంటే చాలా ఇబ్బంది పడాలి, ఏం చేయాలో అర్థం కాదు. చాలా వరకు కూడా భయం భయంగా పడుకుంటాము, గడపాల్సి వస్తుంది. అమావాస్య వచ్చిందంటే గొడవలు జరిగి కొట్టుకుంటాము అనే పరిస్థితి వస్తుంది అనుకుంటారు కదా. ఆరోగ్యం బాగోదు, అనారోగ్యంతో బాధపడుతుంటాం అమావాస్య అప్పుడు. రాత్రి పడుకునేటప్పుడు నిమ్మకాయ తీసుకుని ఈ విధంగా చేసుకోండి. నిమ్మకాయలు మీ దగ్గర పెట్టుకోవటం వల్ల ఏంటంటే మీకు జరగడానికి కారణం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా అంటే ఏంటంటే చెడుగా అనుకోవాలని కాదండి, శాస్త్రాల్లో చెప్పబడ్డాయండి. పూర్వకాలం నుంచి కూడా ఆచారాల్లో ఉన్నాయండి. మన పూర్వీకులు ఇప్పటికి కూడా వీటిని నమ్ముతారు, ఆచరిస్తారు. పెద్దవారు చెప్పినవన్నీ, పెద్దవాళ్ళు చెప్పినవన్నీ అనుభవాలతో చెప్తారు కాబట్టి ఇవన్నీ జరిగాయని చెప్పి మనం నమ్మాలి, అంతేనండి. మీరు ఏం చేయాలి అంటే నిమ్మకాయని దగ్గర పెట్టుకొని పడుకోండి. ఇలా పడుకోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే నిమ్మకాయ మన దగ్గర ఉండడం వల్ల మన దగ్గరికి చెడు మ్యాక్సిమం రాదు.
మీ దగ్గరికి అసలు రానే రాదండి చెడు. ప్రశాంతంగా పడుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ తెల్లారితే సరిపోతుంది. తెల్లారిన తర్వాత మన చుట్టూ తిప్పేసి పాడేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మనకి పెద్దగా ఇబ్బంది ఉండదు, మంచి జరుగుతుంది, మంచి ఫలితం కలుగుతుందన్నమాట. ఏంటంటే ఎంత బాగుంది, ఇంత హాయిగా ఉంది, నిద్రపోయాము, అమావాస్య రోజుల్లో నిద్రపోవడం అని అనుకుంటారండి. చిన్న పిల్లలు కూడా నిద్రలో ఏడుస్తుంటారు, కలవరిస్తుంటారు. ఇలాంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఉంటే మీరు ఈ పని ఖచ్చితంగా చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది సిద్ధించబడిన పరిహారం అండి. దీన్ని ఆచరించి చూడండి, మంచి శుభ ఫలితం వస్తుందండి. కాబట్టి దీన్ని చేసి మంచి శుభ ఫలితాన్ని పొందండి. అమావాస్య ప్రతి నెలలో వస్తుంది. ప్రతి నెలలో చేసుకోవచ్చు అంటే మన ఇష్టం, ఒప్పుకుంటే ప్రతి నెలలో చేసుకోండి. మనకే మంచి జరుగుతుంది, పిల్లలకు మంచి జరుగుతుంది, మనకి మంచి జరుగుతుంది. మేము చాలా చేయొచ్చు. మనకు ఓపిక లేకపోతే 2 నెలలకు ఒకసారి వచ్చామా పరిహారం చేసుకోవచ్చు. కొన్ని అమావాస్యలు ఎలా వస్తాయంటే చాలా పవర్ఫుల్గా వస్తాయి. ఆ రోజు మనం ఏ పని చేసినా కూడా 100% మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మనమేనా చేసుకుంది అన్నంతటుగా ఆశ్చర్యపోతామండి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. కాబట్టి ఆచరించి చూడండి, మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే నమ్మితో చేయండి. దేవుడు ఉన్నాడా అని నమ్మితే దెయ్యం ఉందని కూడా నమ్మాలి. చెడు ఉందా అని నమ్మితే చెడు కూడా ఉంటుందండి. చెడు ఉండడం వలనే కదా ఇలాంటి ఇబ్బందులు సమస్యలు అన్నీ వస్తాయి. అందులో కొన్ని మనం తెచ్చుకునేవి కూడా ఉంటాయి. వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే, మంచి సుఫలితాలు రావాలంటే ఖచ్చితంగా చేయాల్సిన పరిహారాన్ని కూడా మనకు పండితులు చెప్తున్నారండి. ఆచరించండి. ఆచరణ చేసి మంచి ఫలితం పొందండి. జీవితాన్ని మార్చుకోండి. అద్భుతంగా ఉపయోగపడే పరిహారం మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా అద్భుత రిజల్ట్ వస్తుందండి. ఇది ఏంటంటే మనం ముందు చెప్పాం కదా నిమ్మకాయ పెట్టుకొని తిరగమని. ఆ నిమ్మకాయ పరిహారం ఏంటంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నారనుకోండి, ఆ స్థలాల్లో కూడా ఈ పరిహారం చేయొచ్చు. వ్యాపారం చేసే వీలు లేకపోతే అమావాస్య తిథి రోజున చక్కగా ఏంటంటే నిమ్మకాయలు తీసేసి వ్యాపారం చేసుకునే స్థలంలో పెట్టుకొని అమావాస్య అయిపోయిన తర్వాత పడేసేయండి. ఈ విధంగా కూడా చేసినా మంచి ఫలితం వస్తుంది. లేదంటే ఒక గాజు గ్లాస్లో వాటర్ పెట్టి అందులో నిమ్మకాయ వేసి చూడండి. ఆ విధంగా వేయటం వల్ల కూడా ఏంటంటే మన వ్యాపార స్థలానికి మంచి కానీ చెడు వారు వచ్చినప్పుడు కూడా వారి దిష్టి మన వ్యాపారంలోనికి వెళ్లకుండా ఆ నిమ్మకాయ ఏంటనేది అట్రాక్ట్ చేస్తుంది. అలా చేసినప్పుడు కూడా మన వ్యాపారం అనేది బాగా సాగడానికి అవకాశం ఉంటుంది. కొన్ని వ్యాపార సంస్థల్లో చూస్తూ ఉంటాం, దగ్గర నిమ్మకాయ వాటర్ పెడతారు, గ్లాస్లో పెడుతూ ఉంటారు. అది ఎందుకంటే మనం చేసే వ్యాపార చెడు కొను రాకుండా అది లాగేసుకోవడానికి పరిహారం అనేది ఆచరిస్తూ ఉంటారండి. ఇది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో పెడితే 2 రోజులకు ఒకసారి ఖచ్చితంగా నీళ్ళని మార్చాలి. వారానికి ఒకసారైనా మార్చాలి. ఎక్కువగా చెడు ఉంటే 3 రోజులకు ఒకసారి కూడా మార్చుకోవాల్సి ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి పాటించి మంచి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అని పండితులు చెప్తున్నారండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.